సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచనము, నీ పొరుగు వానితో నీవు వ్యాజ్యమాడవచ్చును, కానీ పరువు పరుని గుట్టు బయట పెట్టకము. పరుని గుట్టు బయట పెట్టకము. బయట పెట్టిన వినువాడు నిన్ను అవమానపరచునేమో, అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికీ పోకుండను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ పొరుగువాని గుట్టు అనేది బయట పెట్టకూడదు. నీకు పొరుగువానికి తగాదొచ్చినప్పుడు లేదా వ్యాజ్యమైనప్పుడు నువ్వేం చేయాలంటే పొరుగువాని గుట్టు, నీతో వ్యాజ్యమాడుతున్న అతను గుట్టు బయట పెట్టకూడదు, అతని రహస్యాలు బయట పెట్టకూడదు. అతను ఇంతకుముందు ఎవరికి తెలియని విషయాలు అతని విషయాలను బయట పెట్టకూడదు. అతను పొరుగువాడు కావచ్చు, లేకపోతే సహోదరుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, ఇక ఎవరి నీకు శత్రువులు కావచ్చు, నిన్ను అవమానపరిచిన వాడని కావచ్చు. కానీ అతని గుట్టుని లేదా అతని రహస్యాలను, గతంలో జరిగిన రహస్యాలను నీవు బయట పెట్టకూడదు. అలా బయట పెడితే అది నీకు చూసే వారికి దగ్గర నీకు అవమానం కలుగుతుంది. ఆ అవమానమైన అపకీర్తి ఎన్నటికీ పోదు అంటున్నాడు దేవుడు. అర్థమవుతుందండి? ఎన్నటికీ పోదు. కొంతమంది ఏం చేస్తారంటే, ఆ ఎవరెవరు ఏ రహస్యాలు ఉన్నాయి, ఏ చెడు పనులు చేశారు, మంచి పనులు చేశారు, ఏ రహస్యాలు ఉన్నాయి, అవి బయట ఇతరులు చెప్పిన దాకా వాడి కడుపు ఉబ్బరము తగ్గదు. అలాంటి వాళ్ళు నిజమైన క్రైస్తవులు కాదండి. ఎందుకంటే ప్రభువు చెప్పాడు అలా బయట పెట్టకూడదు. బయట పెడుతున్నారంటే వాళ్ళు నిజమైన క్రైస్తవులు కాదు, బయట పెట్టుకున్న వాళ్ళే నిజమైన క్రైస్తవులు. ఎందుకంటే దేవుడు అన్నాడు, రహస్యాలనేవి నా వశము, రహస్యాలనే నా వశము అని చెబుతున్న ప్రేమింటారా, నువ్వు నిజమైన క్రైస్తవుడిగా, నిజమైన సేవకుడిగా, నిజమైన సేవకురాలుగా, నిజమైన ఆ దేవుని బిడ్డగా నువ్వు జీవించాలంటే ఇతరుల గుట్టును నువ్వు బయట పెట్టకూడదు. అది దేవుడు చెబుతున్నమాట, నేను కాదు, దేవుడు చెబుతున్నమాట. మరి నువ్వు బయట పెట్టుకుని ఉంటున్నావా? బయట పెట్టుకుని ఉంటున్నావా? బయట పెట్టేస్తానండి. కప్పు కడుపు ఉబ్బరము చెప్పిన దాకా వాళ్ళ మనసు ఆగదు. ఇలాంటి వాళ్ళు దేవుని దృష్టిలో హేయులు, అసహ్యమైన వాళ్ళని బైబిల్లో ఉంది. కనుక ప్రియమైన ఉంటారా, నేను చెప్తున్నాను, ఇలాంటి నువ్వు చేస్తే దేవుడు నిన్ను అభివృద్ధిపరచడు.
దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించడు. కనుక ప్రియమైన సహోదరులారా, ఏదైనా జరిగినా కానీ నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు ప్రార్థన చేయాలి. అలా బయట పెడితే ఆ అవమానం అనేది అందరి ముందు నీకు అవమానం కలుగుతుంది. వినేవాడు కూడా నిన్ను అసహించుకుంటాడు. ఇంకో సంగతి తెలుసా? ఇక్కడ మన బైబిల్లో చూస్తే ఇంకో మాట ఉంది. ఏం మాట అంటే అది ఒకసారి నేను చదువుతాను వినండి. ఇరవై నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మూర్ఖుని పాపము, మూర్ఖుని యోచన పాపము అపహాసకులు నరులకు హేయులు. శ్రమ దినమున నీవు కృంగిన యెడల నువ్వు చేత కాని వాడు వద్దు. చూచండి, మూర్ఖులు ఏం చేస్తారంటే పాపాన్ని యోచిస్తుంటారు, ఆలో యోచన ఆలోచిస్తూ ఉంటారు. ఈ పాపాల గురించి ఆలోచించేది, ఇతరుల గురించి ఆలోచించేది, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించేది, చెడు ఆలోచన ఆలోచించేది, వాళ్ళ గురించి వీళ్ళ గురించి బయటపడే వీళ్ళందరూ కూడా మూర్ఖులని బైబిల్ చెప్తుంది, మూర్ఖులని బైబిల్ చెప్తుంది. కనుక ప్రియమైన సహోదరులారా, ఇలాంటి వాళ్ళు ఇవన్నీ చెప్పినప్పుడు ఎవరి గురించి చెప్తున్నారో వాళ్ళు చాలా బాధపడిపోతున్నారు. నేను చెప్తున్నాను, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఎవరు ఏమి చెప్పుకున్నా బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ పక్షాన దేవుడు ఉన్నాడు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. శ్రమ దినమున నీవు కృంగిన యెడల నువ్వు చేత కనబడవుతావు అని బైబిల్ చెప్తుంది. శ్రమ దినమున నువ్వు కృంగిపోకూడదు, ధైర్యంగా ఉండాలా, దేవుని కోసం నిలబడాలా, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించే విధంగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉండాలా, పోరాడాలా దేవుని దేవుళ్ళో దేవుని కోసం జీవించాలి, మనుషుల కోసం కాదు. మనుషులు ఎన్నో ఏవేవో చెప్తారు, వాటన్నిటిని కూడా మనం పట్టించుకోకూడదు, కృంగిపోకూడదండి, కృంగిపో. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో యేసు ప్రభు ఏమన్నాడంటే, నా నిమిత్తము జనులు నిన్ను నిందిస్తారు, హింసిస్తారు, చెడ్డ మాటలు చెప్తారు. అప్పుడు నీవేం చేయాలంటే సంతోషించి ఆనందించు అంటున్నాడు. అప్పుడు నీ ఫలము పరలోకమందు అధికమవుతుంది. ఎవరు నీ నీ గురించి చెడుగా చెప్పినప్పుడు, నీ గుట్టు బయట పెట్టినప్పుడు నువ్వు సంతోషించాలి. వాళ్ళని తిరగబడకూడదు, వాళ్ళని అసహించుకోకూడదు. దేవుడు అసహించుకుంటాడు, దేవుడు తిరగబడతాడు. మనకు సంబంధం లేదు, మనకు దేవునికి అప్పచెప్పాలా, మనం ధైర్యంగా ప్రార్థన చేసుకోవాలి. వాళ్ళు ఇంకా ప్రభువా వాళ్ళు అలా అన్నారని చెప్పి వాళ్ళు క్షమించమని అడగాల. ప్రియమైన బిడ్డలారా, నేనైతే క్షమిస్తాను, ఎవరు ఏమన్నా కానీ క్షమించే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తాను.
కనుక మరి నీవు క్షమించగలుగుతున్నావా? శ్రమ దినాన నీవు కృంగిపోతున్నావా? కృంగిపోతే నువ్వు చేతకాని వాడివే. దేవుని బిడ్డలు చేతకాని వాళ్ళు కాదండి. వాళ్ళు ఏమైనా సాధించగల శక్తిమంతులు, బలవంతులు, యథార్థవంతులు. ఎవరు? ఎవరండి? కృంగిపోకుండా దేవుని కోసము నిలబడేవాళ్ళు. ఎవరు ఏమనుకున్నా కానీ నువ్వు కృంగిపోకూడదు, ధైర్యంగా ఉండాలి. దేవుని దగ్గర దేవుని కోసం నిలబడాలా, ప్రార్థన చేయాలా, బాగా ప్రార్థన చేయాలా. ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? నువ్వు కృంగిపోతున్నావా? ప్రార్థన చేస్తున్నావా? కృంగిపోతే చేతకాని వాడివి, ప్రార్థన చేస్తే దేవుని బిడ్డవి. కనుక ఏ విషయంలో కూడా నువ్వు కృంగిపోకుండా ధైర్యంగా నువ్వు నిలబడాలా. Praise Lord, hallelujah, hallelujah. అన్ని విషయాల్లో కూడా, ఏ విషయం సరే అన్ని విషయాలు కూడా దేవుని కోసం నిలబడాలి. అప్పుడు దేవుడే చూసుకుంటాడు. నీకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో అది ఏ శక్తి అయినా, ఏ వ్యక్తి అయినా, ఎవరైనా కానీ దేవుడు నీ పక్షాన నుండి ఆయనే చూసుకుంటాడు, ఆయనే ప్రతిఫలమిస్తాడు ఆయన వైపు నువ్వు చూసినట్లయితే. కనుక ఈ రోజు నుంచి ఎవరు ఏమన్నా కానీ దేవుని వైపు చూడు. దేవుడు దేవుడే వారికి ప్రతీకారం తీర్చుకుంటాడు. యేసు ప్రభువే ఆయన మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తివంతుడు, జీవాధిపతి, నిజమైన దేవుడు, పరాత్పరుడు, నీ ఆత్మ దీపాన్ని వెలిగించేవాడు ఆయన. హల్లెలూయా. అలాంటి దేవుడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీ పక్షాన్ని నిలబడతాడు. కనుక ధైర్యంగా నీవు దేవుని కోసం నిలబడు, కృంగిపోవద్దు. మరి ఈ రోజు నుంచి నీవు కృంగిపోకుండా ప్రార్థన చేస్తావా? ప్రార్థన చేసుకున్నావు.